అంబరాలు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈరోజు పార్టీ కష్టకాలంలో పార్టీ కష్ట
గౌరవ శాసన మండలి సభ్యులు, మన అందరి నాయకులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు MLCగా గెలుపొంది రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా నెల్లూరు సిటీ నియోజకవర్గ నాయకులందరి సహాయ సహకారాలతో కేక్ కట్ చేయడం జరిగింది. ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి ఉన్నత చదువులు చదువుకొని అధ్యాపక వృత్తిని ఎంచుకొని తద్వారా విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకొని విద్యా సంస్థల ద్వారా అనేక మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది తద్వారా మరింత సేవ చేయాలని రెడ్ క్రాస్ సంస్థను ఎన్నుకొని నిద్రావస్థలో ఉన్నటువంటి చెడిపోయినటువంటి రెడ్ క్రాస్ సంస్థను సక్రమ మార్గంలో నడిపించి అనేక ప్రాజెక్టులను ఏర్పాటు చేసి కరోనా కష్టకాలంలో కూడా ప్రాణాలకు తెగించి ఎవరు బయటికి రాని పరిస్థితుల్లో చంద్రశేఖర్ రెడ్డి గారు బయటకు వచ్చి అనేక సేవా కార్యక్రమాలు చేసి తదనంతరం రెడ్ క్రాస్ అంటే చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి అంటే రెడ్ క్రాస్ అని నిరూపించుకొని తద్వారా గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాజకీయాలలోకి వచ్చి రాజకీయాల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయాలి చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఆయన మిత్రులు శ్రేయోభిలాషులు అందరూ కూడా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక అంత సాధ్యం కాదు, మనం గెలవలేము అని చెప్పి చెప్పినప్పటికీ ఒక్కటే మాట అన్నారు చంద్రశేఖర్ రెడ్డి గారు. జగనన్న చెప్పారు నేను పోటీ చేయాలి, మన కృషి సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి నిరూపిస్తాం అని చెప్పి పో నమ్మి పోటీ చేసి ఈరోజు శాసన మండలి సభ్యులుగా అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం వెంకటగిరి పరిశీలకులుగా పొమ్మంటే అక్కడికి పోయారు. అదేవిధంగా నెల్లూరు సిటీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సిటీ పరిశీలకులుగా పొమ్మంటే పరిశీలకులుగా పోయారు. జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉండమంటే ఉన్నారు. ఏ బాధ్యత అప్పగించినా, ఏ పదవి అప్పగించినా బాధ్యతగా చేస్తూ శాసన మండలి సభ్యులు అయిన తర్వాత మన ప్రభుత్వంలో ఎంతోమంది ఉద్యోగాల పర్మనెంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా పర్మనెంట్ వేలాది మందిని పర్మనెంట్ చేసిన ఘనత గౌరవ శాసన మండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారికి దక్కింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ప్రతి అది మన పార్టీ ఓడిపోయింది, ప్రతిపక్షంలో ఉన్నాం, ఎవరు కూడా సాహసించని పరిస్థితుల్లో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు సిటీ ఇన్ఛార్జిగా ఉండాలి అని ఆదేశించినప్పుడు ఖచ్చితంగా అన్నా మీరేది చెప్తే అది చేస్తానని చెప్పి నెల్లూరు సిటీ నియోజకవర్గ బాధ్యతలు తీసుకొని ఈరోజు నెల్లూరు సిటీలో ఏ పే చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని అభిమానిస్తూ వారికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేనున్నానంటూ ముందుకు వచ్చి ఈరోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమంలో ముందుంటున్న వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. అంతేకాదు, శాసన మండలిలో ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా అధికార పక్షాలని సైతం తన ప్రశ్నల వర్షంతో చెమటలు పట్టిస్తున్నటువంటి వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. అలాంటి చంద్రశేఖర్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరు నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మా నాయకులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపట్టి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఈరోజు మా మా సిటీ నియోజకవర్గానికి సంబంధించిన కార్పొరేటర్లు, నాయకులు, అలాగే కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు సంతోషంగా వారికి శుభాకాంక్షలు తెలిపే ఒక చిన్న కార్యక్రమం జరుపు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం చూస్తే చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక సాధారణ రైతు కుటుంబం నుంచి ఆయన వచ్చారు. అలాగే ఉన్నత చదువులు చదివి ఉపాధ్యాయ వృత్తితో ఆయన నేపథ్యం అనేది మొదలుపెట్టారు. దాని తర్వాత ఒక విద్యా సంస్థను ఏర్పాటు చేసి ఎంతోమంది వేలాది మంది విద్యార్థులకి విద్యను అందించారు. అలాగే కేవలం అంతటితోటి ఆగిపోకుండా రెడ్ క్రాస్ అనే సంస్థతోటి సంస్థ ద్వారా ఆయన ప్రజలందరికీ సేవలు అందించాలి అని చెప్పే ఉద్దేశంతో కరోనా లాంటి కష్టకాలంలో ఎంతోమంది కి ఆయన వైద్య సేవ రెడ్ క్రాస్కి ద్వారా వైద్య సేవలు కావచ్చు, మరి ఇతర సేవలు కావచ్చు, రాజీ లేకుండా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడి కే ఆయనకి ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడం జరిగింది. కేవలం మొదటి అటెంప్ట్లోనే ఆయన దిగ్విజయంగా ఎమ్మెల్సీగా గెలిచి తూర్పు రాయలసీమ పట్టభ ఉపాధ్యాయులు ఎమ్మెల్సీగా గెలిచి ఈరోజు మనం ప్రతిపక్షంలో ఉన్నాం. అయినప్పటికీ కూడా ఆయన ఎక్కడా తొనకకుండా బెనకకుండా అధికార పక్షం ఎన్ని ఇబ్బందులు పెట్టి ఆయన గొంతు ఆపాలని చూస్తున్నా ఆయన ఎక్కడా కూడా తొనకకుండా బెనకకుండా ఉపాధ్యాయులకు సంబంధించి కావచ్చు, ఇతర ప్రజలందరి సమస్యలు ఆయన కౌన్సిల్లో ఈరోజు ఆయన వాణి వినిపించడం జరుగుతూ ఉంది. వారు చాలామంది యువతి యువకులకు కావచ్చు, ఉపాధ్యాయులకు కావచ్చు, ఈ నేటి తరానికి ఆయన ఎంతో ఒక ఇన్స్పిరేషన్ అని మనం చెప్పుకోవచ్చు. వారు ఇలాంటి ఈ సందర్భంగా వారికి వారు తప్పకుండా భవిష్యత్తులో మరిన్ని అత్యున్నత పదవులకి వెళ్ళాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.